Hi friends, welcome back to our channel. Andhra Pradesh men డ్వాక్రా groups. ఇదేంటి మగవాళ్లకు డ్వాక్రా సంఘాలు అనుకుంటున్నారా? మీరు వింటున్నది నిజమే. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాలు మాదిరిగా పురుషులను కూడా సంఘాలుగా ఏర్పాటు చేయించి వారితో పొదుపు కట్టించి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించేలా ప్రభుత్వం చర్యలు ఆరంభించింది. ఈ మగవాళ్లకు సంబంధించిన డ్వాక్రా సంఘాలు గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్లో పురుషులకు తీపి కబురు. ఇకపై మగవాళ్ళు కూడా డ్వాక్రా సంఘాల్లో చేరొచ్చు. మహిళలే కాదు, పురుషులు ఆర్థికంగా అభివృద్ధి చెందేలా స్వయం ఉపాధి పొందేందుకు గ్రూపులు ఏర్పాటు చేసి రుణాలు కూడా మంజూరు చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రూపుల ఏర్పాటుకు సంబంధించిన కసరత్తు జరుగుతుంది. ఈ మేరకు ఆయా రంగాల్లో పనిచేస్తున్న వారిని గ్రూపులుగా చేసేందుకు ఇంటింటికి వెళ్ళి అర్హులను ఎంపిక చేసే పనిలో ఉన్నారు. ఈ పురుషుల డ్వాక్రా గ్రూపుల్లో చేరేందుకు అన్ని రంగాల వాళ్ళు అర్హులే. రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, జీగ్ వర్కర్స్, దివ్యాంగులు, రిక్షా బళ్ళ బండ్లు నడిపించేవారు, caretakers, A C washing machine, fridge electricians, plumbers, carpenters ఇలా వివిధ రంగాల వారిని గుర్తించి సంఘాలుగా ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు వారు చేసే వృత్తిలో నైపుణ్యం పెంచేందుకు అవసరమైన సహకారం, సహాయం అందిస్తారు. వీరికి శిక్షణ ఇప్పించిన తర్వాత రుణాలను కూడా మంజూరు చేస్తారు. ఈ మేరకు ఆర్పీలు అర్హతలు గుర్తించి సంఘాలు ఏర్పాటు చేసిన అనంతరం రుణాలు మంజూరు చేస్తారు. రాష్ట్రంలో పురుషులకు స్వయం ఉపాధి పెంపొందించేందుకు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి వారికి మెప్మా సహకారం అందించనుంది. ఒక్కో గ్రూపునకు ఐదుగురు నుండి పది మంది వరకు సభ్యులు ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ గ్రూపులకు తొలి విడతగా పదివేల రుణం మంజూరవుతుంది. ఈ రుణాన్ని సకాలంలో తిరిగి చెల్లిస్తే వచ్చే ఏడాది నుండి అదనంగా మళ్లీ రుణాలు మంజూరు చేస్తారు. అలాగే ఈ గ్రూప్ సభ్యుల వృత్తికి తగిన విధంగా రుణాలు కూడా మంజూరు చేయనున్నారు. ఈ మేరకు డ్వాక్రా గ్రూపులుగా ఏర్పాటై స్వయం ఉపాధి పొందాలని ఆసక్తి ఉన్నవారు జిల్లాల్లోని మున్సిపల్ కార్యాలయాల్లో మెప్మా సిబ్బందిని కలవాలని సూచిస్తున్నారు. ఆ తర్వాత గ్రూపులు ఏర్పాటు చేసుకోవాలని చెప్తున్నారు. అనకాపల్లిలో తొలి విడతగా ఇరవై ఎనిమిది గ్రూపులు ఏర్పాటు చేయాలని టార్గెట్ పెట్టుకోగా ఇప్పటికే ఇరవై గ్రూపులను గుర్తించారు అధికారులు. ఈ గ్రూపుల్లో పద్దెనిమిది ఏళ్ల నుండి అరవై ఏళ్లలోపు ఉన్నవారిని చేర్చుకున్నారు. తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డును తీసుకువెళ్ళి యూసీడీ కార్యాలయంలో దరఖాస్తు అందిస్తే వారు గ్రూపును ఏర్పాటు చేస్తారు. ఐదుగురు సభ్యులుగా ఉంటే ఎక్కువ గ్రూపులు ఏర్పడతాయంటున్నారు. ఇలా పురుషులు కూడా గ్రూపులుగా ఏర్పడితే తక్కువ వడ్డీకి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవచ్చని, ఈ రుణాలను సక్రమంగా చెల్లిస్తే డ్వాక్రా సంఘాల మాదిరిగా బ్యాంకులు కూడా రుణ పరిమితిని పెంచుతాయని చెబుతున్నారు. మొత్తం మీద ఏపీలో పురుషుల డ్వాక్రా సంఘాలు ఏర్పాటు అంశం చర్చనీయాంశంగా మారింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఏపీలో ప్రారంభం కాబోతున్న ఈ పురుషుల డ్వాక్రా సంఘాల ఏర్పాటుపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. అలానే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.